యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం సత్యహరిచంద్ర నాటకంలో హరిశ్చంద్ర యొక్క పాత్ర వారణాసి ఘట్టం పద్యాల స్వరాలు అందుబాటులో ఉన్నాయి. ఈ 16 పద్యాలకి స్వరాలు అందుబాటులో ఉన్నాయి. ఈ బుక్ కావాలనుకుంటే మీరు 9550485589 అనే నెంబర్ కాంటాక్ట్ చేయాలి. అలాగే అదనపు పాటలో వాల్యూమ్ 1 నుంచి వాల్యూమ్ 8 వరకు 8 పుస్తకాల సెట్ అందుబాటులో ఉంది. ఆన్లైన్ క్లాసులు కావాలన్నా లేదా ఈ హరిశ్చంద్ర నాటక పద్యాలు లేదా రాగ సంచారం గమకాలు బుక్ కావాలనుకుంటే ఈ నెంబర్కి 9550485589 అనే నెంబర్ కాంటాక్ట్ చేయాలి. ఇప్పుడు మనం ఇందులో భక్తి యోగ పదన్యాసం ఉదయ రవిచంద్ర రాగంలో ఈ భక్తి యోగ పదన్యాసం అనే పద్యం స్వరాలు మనం నేర్చుకుందాం. ఒకటో సూత్రం మీకు నేర్పిస్తాను, మీరు తర్వాత మీకు నచ్చిన సూత్రం వాటిని సాధన చేసుకుందాం. మొట్టమొదటిగా ఉదయచంద్ర సగమ పనిస సనిపమ గస ఆరోహణ అవరోహణ. కొంతమంది భీంప్లస్ అంటుంటారు. అది భీంప్లస్ గమకాలు ఇందులో కలిసినప్పుడు కూడా మనం ఈ పద్యానికి ఉదయ రవిచంద్ర గారి పేరుతో పిలవాలన్నమాట. మొట్టమొదటిగా సగమ ప మ ప స న ద ప మ ప మ ప స న ద ప మ ప మ గ మ గ రి గ రి ని స పద ని స రి స ని ద ప ద ని ద ప మ ప ద ప మ గ రి స మ గ ప మ ని ప స ని స. ఇక్కడ దేవి కష్టములను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించింది. చూడు ఈ వారణాసి అని పెట్టి మనం పని స గ మ ప గ మ రి గ స రి ని స పని గ రి స అంటూ పద్యం స్టార్ట్ అవుతుంది. భక్త యోగ పదన్యాసి స ని స స ని స స ని ప ప గ గ గ రి స ని ని స గ రి స. ఈ రెండు పేజీలు హార్మోనియంపై మీకు చెప్పాక ఆ తర్వాత మిగతా స్వరాలు చెప్తాను. మొట్టమొదటిగా మనం సగమ పని స ఉదయ రవిచంద్రిక ఒకటో శృతిలో సగమ పని స సని ప మ గ స షడ్జము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, అలాగే పంచమము, కైశిక నిషాదం చేయవచ్చు. పెద్ద షడ్జము స గావన్ తర్వాత మావన్ పా నీవన్ స.
ఫస్ట్ ఓపెనింగ్ బిట్ స గ మ ప మ ప స ని ద ప మ స గ మ ప మ ప స ని ద ప మ ప మ ప స ని ద ప మ ప మ గ మ గ రి గ రి ని స ప మ గ మ గ రి గ రి ని స. ప ద ని స రి స ని ద ప ప ద ని స రి స ని ద ప ద ని ద ప మ ద ని ద ప మ ప ద ప మ గ రి ప ద ప మ గ రి స మ గ ప మ ని ప స ని స స మ గ మ ప ని ప స పని స గ మ ప గ మ రి గ స రి ని స పని గ రి స పని స గ మ ప ని స పని గ రి స స ని స స ని స స ని ప భక్త యోగ పదన్యాసి అంటే స ని స స ని స స ని ప వారణాసి పగ గరి స ని ని స గ రి స పగ గ రి స ని ని స గ రి స. నెమ్మదిగా వాయించి చూపిస్తున్నాను. ఈ నెమ్మదిగా సాధన చేసిన తర్వాత స్పీడ్ వస్తుంది అన్నమాట. తర్వాత ఇక్కడ మళ్ళీ బిట్ ఉంటుంది. పామగ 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 పమగ రి స. తర్వాత భవదురిత శాస్త్రవకరాసి ససని ని ప స ని ప మ ప ని ప మ గ ప మ గ గ ససని ని ప సస ని ని ప స ని ప మ ప ని ప మ గ ప మ గ గ. వారణాసి గ మ ప గ ప మ గ మ గ స గ మ గ మ గ మ గ స గ మ ప గ ప మ గ గ మ ప గ మ ప గ ప మ గ మ గ స ప మ గ మ గ మ గ స. ఇక్కడ పెట్టు. ని గ స మ గ ప మ ని ప. ని గ స మ గ ప మ ని ప. స్వర్ణదీతట సంభాసి నీ పని నిని నిరిస నిరిస ని పామగా. నీ పని నిని నీ పని నిరిస నిరిస పామగా. వారణాసి గమ గమ పని సామగ సని గారి మాగ ససని బమగ గమ పని సమగ సని గారి మాగ స గమ పని గమ పని సని గారి మాగ సస ని పమగ గమ పని సమగ సని గారి మాగ స. గారి సని పని గారి స. తర్వాత పావన క్షేత్రముల వాసి పగరి స నిస స స స సరి సని పగరి స పగరి స నిస స స స సరి స రి. ఇక్కడ పెట్టుంటుంది. మగ మ ప మ పని పని గారి స మగ మ ప మ ప ని పని గారి స. పావన క్షేత్రముల వాసి గమ పని సమ గమ రిగ సస నిస స స స సరి సని గమ పని గమ పని సని పని గమ స వారణాసి నిస స ని ప ప స ని స. ఇక్కడ ఆలాపన. ఇక్కడ ఆలాపన. నీరి సరి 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 సని పాస నిస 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 ని ప మాని పని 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 ప మ గ ప మ ప మ ప మ ప మ గ స గ రి మ గ స. ఇంతవరకు ఒక ఆవర్తనం అన్నమాట. ఇంతవరకు చెప్పుకున్నాము. ఇక్కడ ప మగ ప మగ ప మగ ప మగ ప మగ రి ని రి గ ప మగ స ని ద. ప మగ ప మగ ప మగ ప మగ ప మగ రి ని రి గ ప మగ స ని ద. దని గారి మాగ స. దని గారి మాగ స. స గ మ ప మ గ మ ప మ ప ని ద మ ద ప మ గ. స గ మ ప మ గ మ ప మ ప ని ద మ ద మ గ. గ మ ప ని స రి మ గ రి స ని ప మ గ ప మ గ మ గ స. గ మ ప ని మ గ ప మ గ మ గ స. గారి మా గ స. గారి మా గ స. స గ మ ప మ ప గ మ ప ని ప ని మ ప ని స ని స. స గ మ ప మ ప గ మ పని ప మ గ. పాని సరి సరి నీ పాని సరి సరి నీ నీ స మ గ రి స ని నిరి స ని స ని ప ప స ని స ని ప మ గ గ మ ప ని స గ రి స ని గారి మ గ స. ఇంతవరకు ఒక ఆక్టేవ్గా చెప్పుకుందాం. నిరి స ని స ని ప నిరి స ని స ని ప ప స ని స ని ప మ గ గ మ ప ని స గ రి స ని గ రి మ గ స. నిరి స నిరి స రే స ని నిరి స ని ని గ స గ రి స ని నిరి స నిరి స రే స ని నిరి స ని గ స గ రి స ని ని స మ గ మ స మ గ మ గ రి స ని ప ప ని స మ గ స ని గ రి మ గ స ప ని స మ గ స ని గ రి మ గ స స నిగ స ని ప మ గ స నిగ స ని ప మ గ గ మ ప ని స గ మ ప ని స నిగ స ని ప మ గ నిగ స ని ప మ గ గ మ ప ని స గ స స గ స స గ స స గ స స గ స స గ స స ని ని స ని ని స ని ని ప ప ని ప ప ని ప ప మ గ మ ప ని. ఇంతవరకు చెప్పుకుందాం. ఇక్కడ నుంచి మనం నిగ స ని ప మ గ గ మ ప ని స స గ స స గ స స నిస ని నిస ని ప ప ని ప ప ని ప ప మ గ మ ప ని సగ స సగ స సగ స సగ స సగ స సగ స స ని నిస ని నిస ని నిద దని the దని the the ప.
పద ప పద ప ప మ మ ప మ మ ప మ మ గ గ మ గ స. స మ గ ప మ ని ప స ని గ స గ గ. గ రి స ని ప. ప ని స మ గ రి స ని ని స రి ని స రి ని స ని స రి ని స రి ని స రి ని స. ఈ హరిశ్చంద్ర వారణాసి ఘట్టం, హరిశ్చంద్ర పాత్ర యొక్క 16 పద్యాలు ఇందులో స్వరాలు అందుబాటులో ఉన్నాయి. ఈ బుక్ కావాలనుకున్నా లేదా అదనపు పాటలు వాల్యూమ్ 1 నుంచి వాల్యూమ్ 8 వరకు 8 పుస్తకాల సెట్టు మీకు కావాలనుకున్నా మీరు ఈ నెంబర్కి కాల్ చేసి పుస్తకాలు ఆర్డర్ పెట్టి మీ ఇంట్లోనే కూర్చొని హార్మోనియం చక్కగా నేర్చుకుంటారని కోరుకుంటూ 9550485589. అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ చక్కగా హరిశ్చంద్ర పద్యం నేర్చుకోండి.